Friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. నేను వేదాంశి మార్నింగ్ అంటే 9:30 10 అవుతుందిలేండి. మేమిద్దరం స్నానాలు చేసి రెడీ అయిపోయాము. వాళ్ళ డాడీ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారనమాట. ఇంకా పూజ అవి స్టార్ట్ చేసుకోవడానికి అన్నీ చూస్తున్నాము. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడైతే నేను వేదాంశి ఇంకా అల్లరి చేస్తుంటే వేదాంశిని కూడా గ్యాస్ స్టవ్ దగ్గర గట్టు దగ్గర నేను కూర్చోబెట్టానండి. అస్సలు ఊరుకుంటుందేమో చూడండి. నేను ఈరోజు బెల్లం పొంగలి తెలుసు కదా, దేవుడికి అమ్మవారికి ప్రసాదం కోసం అని చెప్పేసి పొంగలి మాత్రమే చేయాలనుకుంటున్నాను. ఇంకా చూస్తూనే ఉన్నారు కదా, వేదాంశిని పట్టుకొని అవన్నీ చేయడం అంటే చాలా కష్టమైన పని. ఫస్ట్ అయితే నేను కొంచెం రైస్ అయితే నేను ఎప్పుడైనా కానీ శ్రావణ మాసం రాగానే నేను కొత్త రైస్ బ్యాగ్ అయితే తెప్పించుకుంటానండి. ఇంతకు ముందు ఉన్నా కూడా నేను పొంగలి అవి పెట్టేటప్పుడు ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు నేను రైస్ బ్యాగ్ అప్పుడే ఫ్రెష్గా తెప్పించుకుంటాను. ఇంతకు ముందు ఉన్నా కూడా నేను తెప్పించుకొని మళ్ళీ పెట్టుకుంటాను అనమాట. చిన్న బ్యాగ్ అయినా సరే తెప్పించుకోవడం అలవాటు నాకు. ఇప్పుడైతే నేను ఇవన్నీ వేసి కడుగుతున్నానండి. బియ్యము కొంచెం పచ్చిశనగపప్పు వేసాను. ఇంకా పొంగలికి అమ్మవారికి పచ్చిశనగపప్పు అవి చాలా ఇష్టం అని చెప్పి అందుకని చెప్పేసి ఇంకా అవన్నీ వేసాను అనమాట. వేసేసి ఇప్పుడైతే వాటర్ అవి పట్టేస్తున్నాను. పట్టేసి స్టవ్ మీద పెట్టాలి. వేదాంశి రోజు ఇదే అల్లరండి. నేను కిచెన్లోకి వస్తే ఇంక ఇట్లానే గట్టు ఎక్కించాలంటుంది. నేను దోశ వేస్తున్నా వచ్చేసి దోశ వేయాలి, అలాంటి పనులన్నీ చేయాలని తెగ ట్రై చేస్తూ ఉంటుందన్నమాట. కింద ఉంటే అస్సలు ఊరుకోదు, ఒక్కటే అల్లరి చేస్తుంది. మా వారేమో ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంక నేను వేదాంశి మాత్రమే ఉన్నాం కదా, ఇంక ఇద్దరం ఇట్లా పూజకి అవన్నీ చూసుకుంటున్నాం అనమాట. వేదాంశి అల్లరి బాగా ఎక్కువైపోయిందండి, ఏమాత్రం మాట అయితే వినదు. ఇంక ఇప్పుడు చూడండి, ఇంక ఇప్పుడైతే స్టవ్ వెలిగించాను కదా, ఇంకా అసలు ఊరుకోదనమాట. దాని మీద మూత తీసి అవన్నీ చేయాలంటుంది. పిల్లల్ని పట్టుకొని పూజ అంటే మాత్రము చాలా కష్టమండి. అసలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అవి వెళ్ళేసి దీపాలు అవన్నీ పట్టుకుంటుందండి. వేదాంశికి భక్తి ఎక్కడి నుండి వచ్చిందో నాకైతే అర్థం కావట్లేదు. దేవుడి విగ్రహాలు కానీ ఏవి కనిపించినా కూడా ముందు నమస్కారం పెట్టడం అలవాటు అయిపోయిందనమాట. ఎక్కడ దేవుడి పాటలు ఏవి విన్నా కూడా అంతే వేదాంశి అయితే. ఇప్పుడైతే నాకు లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో ఒకటి ఉందండి. ఇది నాకు పెళ్ళైనప్పుడు మా అమ్మ కొనిచ్చిందనమాట. ఇంకా అప్పటి నుంచి అది జాగ్రత్తగా నేను పెట్టుకొని ఉన్నాను. ఇంకా అది ఇప్పుడు శ్రావణ మాసం అంతా ఇట్లా గట్టు ఇట్లా ఇక్కడైతే పెట్టుకుంటానమాట. దీపారాధన అవన్నీ చేస్తాను అమ్మవారి ఫోటో ముందు. ఇంక ఇక్కడ ఏంటంటే అవన్నీ తుడిచిపెట్టుకున్నాను. నెక్స్ట్ మా వారికి ఈరోజు లంచ్ బాక్స్ కూడా పెట్టలేదండి. ఆఫ్టర్నూన్ ఫుడ్కి అయితే ఇంటికి వస్తారనమాట. అందుకని చింతపండు పులిహోర చేద్దామని చింతపండు అయితే నానబెట్టాను. రైస్ కూడా కడిగి పెట్టేశానండి. ఇక్కడ చూడండి పొంగలి అయితే అవుతుంది. ఇది అయ్యేసరికి, బాయిల్ అయ్యేసరికి చాలా టైం పడుతుంది కదా. ఈ లోపు అందుకని చెప్పేసి నేను దేవుడికి కావాల్సిన సామాన్, దేవుడి దగ్గర పూజవి అవన్నీ పెట్టుకోవడం అవన్నీ చేస్తున్నాను అనమాట. చిన్నగా వేదాంశి నిద్రపోయిందండి. ఇప్పుడైతే 11:30 అవుతుందన్నమాట. వేదాంశి నిద్రపోయింది. ఉదయం లేచినప్పుడే నేను ముగ్గు అవన్నీ వేసుకున్నాను, కానీ గడపకి పసుపు అవన్నీ నేనైతే పెట్టలేదు. ఎందుకంటే దాని మీద ఉండే బొట్టు తీసి అంతా రుద్దేసుకొని అలా చేస్తుందన్నమాట. గడప మీద పూలు ఏం పెట్టినా కూడా వేదాంశి అస్సలు ఉండదు. సరే ఇప్పుడు పూజ అయిపోయే వరకైనా ఉంటుంది, ఒక 1 అవర్ వేదాంశి పడుకుంటుంది కదా అని చెప్పేసి ఇప్పుడైతే గడపకు పసుపు అవన్నీ పెడుతున్నాను అనమాట. తర్వాత కుంకుమ బొట్లు పెట్టేసి ఇంకా నా దగ్గర బియ్యం పిండి ఉంది కానీ ఎప్పటిదో, అందుకని అయినా కూడా వేదాంశి ఆ బియ్యం పిండిని మొత్తం ఇట్లా చెరిపేస్తుంది. అందుకని చెప్పేసి నేను చాక్ పీస్తోనే గీచాను. ఇప్పుడు ముగ్గులో కూడా నేను పసుపు కుంకుమ అట్లా పెడుతూ ఉంటాను. కానీ రోజు ఈ మధ్య అయితే వేదాంశి అంతా పాడు చేసేస్తుందని చెప్పేసి అది కూడా మానేశానులేండి. పిల్లలు ఉంటే మనకి ఏం చేయాలన్నా కూడా అస్సలు వీలవదు. ఇంక ఏది మనకి వాళ్ళని కేర్ఫుల్గా చూసుకోవడం ఒక ఇంపార్టెంట్. ఇవన్నీ కొన్ని కొన్ని అలవాట్లు అవన్నీ పిల్లలు ఉన్నప్పుడు చేంజ్ చేసుకోక తప్పదనమాట. మనం ఇంతకు ముందులాగా అన్నీ చేయడానికైతే కుదరదు. ఇవన్నీ చూడండి, నేను ఇంకా దేవుడి దగ్గరే వెండివి అవన్నీ తీసేసి ఆయిల్ అవన్నీ వేసేసి పెట్టాను. ఇప్పుడు పొంగలి అవన్నీ అయితే అయిపోయిందండి. ప్రసాదంకి అరటి పండ్లు అవన్నీ ఒకే చోట పెట్టుకుంటాను. అన్నీ నేను హడావిడిగా ఒక్కొక్క దానికోసం వెళ్లకుండా నేను అన్నీ పక్కన పెట్టేసుకొని అప్పుడు పూజ స్టార్ట్ చేస్తాను అనమాట. కొబ్బరికాయ ఇవన్నీ మా వారింట్లో ఉంటే ఇవన్నీ చేసిస్తారండి నాకు. కొన్ని చిన్న చిన్న పనులు అవన్నీ, కొబ్బరికాయ తీసి ఇవ్వడము ఇలాంటివి ఏవైనా చిన్న చిన్న పనులు అయితే మా వారు ఉంటే నాకు కొంచెం హెల్ప్ఫుల్ అనమాట. ఇప్పుడు ఆయన లేరు కదా ఆఫీస్కి వెళ్ళి, ఆయన వచ్చేసరికి ఇవన్నీ నేనే చేసుకోవాలి తప్పదు. ఇప్పుడైతే నాకు ఫస్ట్ అయితే తులసి దగ్గర దీపం పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకేదన్నా ఇంట్లో పూజ చేయడం అలవాటు అనమాట. ఫస్ట్ పూజ తులసికి చేయాలి తులసి మొక్కకి చేయాలి అంటారు. ఇదిగో ఈ తులసి మొక్క దగ్గర మా వేదాంశి మట్టి తినడం బాగా స్టార్ట్ చేసేసింది అనమాట. ఇప్పుడు చూడండి, నేను ఇంకా ఆవు నెయ్యి ఇంత లాస్ట్ వీడియోలో పెట్టాను. కర్పూరం బత్తులు నేను చేశానండి. ఎవరైనా వీడియో చూడకపోతే కింద లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. అమ్మవారికి ఇష్టమైన వత్తులు అనమాట. కర్పూరం వత్తులు నేను ఇంట్లో చేసి పెట్టుకున్నాను, అవి వేసాను అనమాట. అవి వేసేసి ఇప్పుడైతే దీపం అవి వెలిగించుకుంటున్నాను. నేను స్తోత్రాలు అవన్నీ కొంచెం మణిద్వీప వర్ణన ఒక్కటే చదివాను, అదైతే విన్నాను, మిగిలినవన్నీ విన్నాను. కానీ నేను అంతసేపు ఇప్పుడైతే నేను చదవడానికి నాకు అంత టైం లేదండి. అదీగాక వేదాంశి లేచిందంటే నాకు ఇంకా మళ్ళీ ఏ పని చేసుకొని ఇవ్వదనమాట. ఈ దీపాలు ఇవన్నీ పట్టుకుంటుంది అని చెప్పేసి యాక్చువల్గా నేను అమ్మవారిది కింద అట్లా పెట్టుకునేదాన్ని, ఇట్లా శ్రావణ శుక్రవారాలు వరలక్ష్మి వ్రతంకి అట్లా.
కానీ ఇప్పుడు కింద పెట్టడం అనేది ఇంపాసిబుల్ అనమాట. వేదాంశి లేచిందంటే అంతా గందరగోళం అయిపోతుంది. ఇప్పుడైతే దీపము అవన్నీ వెలిగించేసుకున్నాను. అందుకని నేను పైన పెట్టుకున్నాను. కింద కబోర్డ్లో ఉండే ఫొటోస్కి నేను మళ్ళీ సపరేట్గా దీపం అయితే వెలిగించుకున్నాను. ఇంతకుముందు నేను చాలా బాగా చేసేదానండి వాయినాలు ఇచ్చి అవన్నీ. కానీ నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం రోజు కుదురుతుందో లేదో తెలీదు. ఇప్పటికైతే ఈ రోజైతే సింపుల్గా ఇలా అయితే చేసుకుంటున్నాను. ఇంతకు మించి హెవీగా నేనైతే ఇప్పుడు చిన్న పిల్లలతో పెట్టుకొని ఇవన్నీ అయితే హెవీగా అయితే చేయలేమండి. పిల్లలకి కొంచెం తెలిసి అవన్నీ ఇలాగా నాకైతే కష్టం అనిపిస్తుంది. ఎందుకంటే కష్టము అని కాదండి, ఆ దీపాలు అవి పట్టుకుంటే మళ్ళీ అది లేనిపోయిన ప్రాబ్లమ్స్ కదా, దానికోసం అని చెప్పేసి నేను టెన్షన్ పడుతున్నాను. ఇప్పుడు పూజ అవన్నీ నాకు పూజ చేయడం అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. కాకపోతే ఈ మధ్య చేయలేకపోతున్నాను, ఓపిక తక్కువ ఉంది, ప్లస్ వేదాంశితోటి అస్సలు అవ్వట్లేదు అనమాట. ఇప్పుడైతే ప్రసాదం పెట్టాను, కొబ్బరికాయ కొట్టాను, ఇంకా అరటి పండ్లు అన్నీ పెట్టేశాను అనమాట. ఇలా సింపుల్గా నేనైతే ఇంట్లో ఇట్లా శ్రావణ శుక్రవారం పూజ అయితే చేసుకున్నాను. చూడండి, ఇంతకు మించి నేనైతే చేయలేను. ఇంకా అయిపోయింది లాస్ట్. ఇంకా హారతి అవన్నీ ఇచ్చేస్తున్నాను అనమాట. ఇచ్చేసి ఇప్పుడు 12 దాటిపోయింది. ఇంకా వంట అయితే చేయాలి. వేదాంశి లేచింది, మళ్ళీ ప్లస్ వాళ్ళ డాడీ కూడా వచ్చేస్తారనమాట. ఈలోపు వంట అవి చేయాలి. వంట కూడా నేను ఇంకా ఈ పని అంతా ఎక్కువైనప్పుడు హెవీగా ఏం పెట్టుకోనండి, కొంచెం ప్రసాదంకి అట్లా అన్నీ యూజ్ అయ్యేలాగే పెట్టుకుంటూ ఉంటాను అన్నిటికీ యూజ్ అయ్యేలాగే చేసుకోవడం అలవాటు అనమాట. ఇవన్నీ పెట్టుకుంటే చాలా కష్టం అనిపిస్తుంది. పండుగల రోజు మనకి హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు. మా వారు ఉంటే నేను ఇంట్లో కొబ్బరికాయ అవన్నీ ఆయన చేతే కొట్టిస్తానండి. ఇంట్లో మగవాళ్ళు చేస్తే మంచిది అంటారు కదా, లేకపోతే మాత్రం నేనే చేసుకుంటాను. ఇంకా ఇదైతే అయిపోయిందండి. పూజ అయితే సింపుల్గా చేసేసుకున్నాను. నేను పొంగలి అవి చేసేటప్పుడే పక్కన చింతపండు పులిహోరకి చింతపండు అవన్నీ పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత పల్లీలు అవి వేయించుకుంటున్నాను. ఒక స్టవ్ మీద ఈ గట్టిపప్పుకి గట్టిపప్పు చేద్దామని పప్పు కడిగేసి పెట్టేశాను అనమాట. ఇప్పుడు రైస్ కొంచెం ముందే కుక్కర్లో పెట్టేశానండి, అదైతే ఈజీగా అయిపోతుంది కదా అని చెప్పేసి. ఈరోజు మా ఇంట్లో ఏమేమి చేశానంటే, మీ ఫస్ట్ చింతపండు పులిహోర అండి. చింతపండు పులిహోర అంటే మాకు ఇంట్లో ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. మా వేదాంశికి కూడా చింతపండు పులిహోర, ఈ చింతపండు అనే కాదు ఏ పులిహోర అయినా కూడా మేమందరం బాగానే తింటాము. మా ముగ్గురికి పులిహోర అంటే బాగా ఇష్టం అనమాట. పులిహోర చేస్తే మా వేదాంశి కూడా కొంచెం రైస్ అట్లా అయితే తింటుంది. తనకి కూడా పులిహోర ఇష్టం. మాకిద్దరికి చింతపండు పులిహోర ఇష్టం. మేము అదే పనిగా చేసుకొని తింటూ ఉంటామన్నమాట ఏదో ఒక రోజు.
నాకు కొంచెం తినాలనిపించినప్పుడు నేను పులిహోర అయితే చేస్తాను. పల్లీలు అవన్నీ వేసుకున్నాను. వేసుకుని అన్నీ మిక్స్ చేసుకున్నాను అనమాట. లాస్ట్లో ఇంకా పోపు వేస్తున్నాను. ఇప్పుడైతే నూనె వేసి కొన్ని ఆవాలు, కొన్ని మినపప్పు, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక పచ్చిమిర్చి వేసానండి. పచ్చిమిర్చి అయితే ఫుల్ కారంగా ఉన్నాయండి. ఎక్కువగా వేసిందంటే కొంచెం కారం ఎక్కువైపోయిందంటే మా వేదాంశి అస్సలు తినదు. అందుకని ఒక్క పచ్చిమిర్చి మాత్రమే వేసాను. ఇవన్నీ వేసేసి పోపు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. పండుగల రోజు అయితే నాకు ఓపిక ఉన్నంత వరకు నేను ఎక్కువే చేస్తానండి. ఓపిక తక్కువ ఉన్నప్పుడు మాత్రం అస్సలు చేయలేను. ఈ పూజ ఇవన్నీ ఉన్నప్పుడు మాకేంటంటే మెయిన్ వేదాంశి నైట్ 11, 12 వరకు పడుకోదనమాట. మార్నింగే లెగవడం కుదరదు. నేను ఆల్మోస్ట్ లేచేసరికి 6:40 అట్లా అయిపోయిందనమాట. మార్నింగ్ అస్సలు లేయలేకపోయాను. మెలకుగా ఉంది కానీ అయినా కూడా లేయలేకపోయాను అనమాట. ఇంకా ఏం చేస్తాం, తప్పదు కదండి. పిల్లలు కొంచెం పెద్దగా అయ్యి స్కూల్కి వెళ్ళే వరకు ఇంకా వాళ్ళ టైమింగ్స్ అవి కూడా చేంజ్ అవ్వవంట అందరూ చెప్తున్నారు ఇప్పుడిప్పుడు. ఇంకా లాస్ట్లో కొంచెం ఇంగువ వేసాను. ఈ తాలింపు అంతా వేగిపోయిందనమాట. ఇప్పుడు పులిహోర అయితే కలిపి పెట్టేశాను. మా వారు వచ్చేసరికి 1:30 అట్లా అవుతుందంట. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం చింతపండు పులిహోర ఏంటంటే కొంచెం నానితే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. అందుకని చెప్పేసి ఫస్ట్ నేను పులిహోర అయితే చింతపండు పులిహోర అయితే కలిపి పెడితే ఒక 1 అవర్ అట్లా నానిందంటే 1 అవరు లేకపోతే ఈవినింగ్కి చింతపండు పులిహోర అయితే చాలా టేస్ట్ వస్తుంది. ఆ పులుపు అంతా రైస్కి పట్టేసి అప్పుడు టేస్ట్ బాగుంటుంది అనమాట. పులిహోర అప్పుడప్పుడు తినడం కంటే తర్వాత తింటే చాలా బాగుంటుంది. చింతపండు పులిహోర అయితే నేను ఇంకా ఎస్పెషల్లీ చింతపండు పులిహోర అయితే తర్వాత రోజుకి ఇంకా టేస్ట్ అయితే సూపర్ ఉంటుందన్నమాట. ఎవరైనా ట్రై చేయండి అలాగా. వెంట వెంటనే తినడం కంటే కొంచెం ముందు చేసుకొని తినండి. ఇప్పుడైతే పులిహోర అయిపోయింది. ఇంకా రైస్ వండాను కదా, కొంచెం రైస్ అయితే పక్కన పెట్టేశాను అనమాట. దానిలోనే కొంచెం పులిహోర కలిపి కొంచెం సపరేట్ పెట్టేశాను. ఇప్పుడు కందిపప్పు కూడా ఉడికిపోయింది. దీనిలో కొంచెం సాల్ట్ వేసేసి కందిపప్పు కొంచెం మెత్తగా చేసేస్తున్నాను. ఇంకా ఇదైతే అయిపోయింది. ఈరోజు ఇంట్లో అయితే ఇవేనండి నేను చేసిన రెసిపీస్ అయితే. ఇంక రెసిపీస్ అని ఏం లేదులేండి, మరీ రెసిపీస్ అయితే ఏం చేయలేదు. కానీ చింతపండు పులిహోర ఒకటి, గట్టిపప్పు, నేను నిన్నైతే పల్లీ చట్నీ చేశానండి. పల్లీ చట్నీ అయితే ఉంది. ఇంకా రసం పెడదాము అనుకున్నాను, కానీ ఇప్పుడు రసం పెట్టే అంత ఓపిక అస్సలు లేదనమాట. ఆల్రెడీ ఉదయం నుండి లేచి నుండి పని చేస్తూనే ఉన్నాను. ఇప్పుడైతే 1 అట్లా అయిపోతుంది అనమాట. ఇంకొంచెం సేపు రెస్ట్ తీసుకోకపోతే మళ్ళీ పడిపోతాను. వేదాంశి లేచేసరికి కొంచెం సేపు అయినా అట్లా పడుకోవాలి. నెక్స్ట్ ఇంట్లో పెరుగుంది. ఇంకా పెరుగు చెప్పాను కదా నిన్నది పల్లి చట్నీ ఉంది అని చెప్పేసి, పల్లి చట్నీ, ఇంక పులిహోర, ఇంకా పొంగలి ఉంది కదా. ఇవండి మా ఇంట్లో ఈరోజు శ్రావణ శుక్రవారం మా ఇంట్లో మేము తినే ఫుడ్ అయితే ఇదేనండి. ఇంకా ఈవినింగ్ నైట్కి ఏమన్నా చూడాలి, టిఫిన్స్ అట్లా తింటాము.
ఇంకంతేనండి ఈరోజు వీడియో. మా ఇంట్లో సింపుల్గా ఇలా శ్రావణ శుక్రవారం పూజ ఇవైతే చేసుకున్నామన్నమాట. ఇంకంతే ఈరోజు వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే